హలో ఫ్రెండ్స్, నేను ప్రకాష్, మీరు చూస్తున్నారు Prakash jobs info. Friends, Telangana D S C G R L ఫలితాలు వచ్చాయి కదా, వాటిని మనం మొబైల్ ఫోన్లో ఎలా చూడాలో ఈరోజు తెలుసుకుందాం. మీ మొబైల్లో క్రోమ్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో school edu dot Telangana dot gov dot in అని సెర్చ్ చేయండి. అప్పుడు మొదటగా వచ్చే దానిని మీరు టచ్ చేయండి. ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఉన్నదాన్ని క్లోజ్ చేయండి. తర్వాత ఇక్కడ డెస్క్టాప్ సైట్ ఆన్ చేయండి. తర్వాత ఇక్కడ క్లోజ్ చేసేయండి. చూడండి, ఇక్కడ click here for direct recruitment of T G D S C twenty twenty four అని ఉంది కదా, మూడవది, దాన్ని మీరు టచ్ చేయండి. టచ్ చేయగానే ఇలా ఓపెన్ అవుతుంది. మరోసారి మీరు డెస్క్టాప్ సైట్ ఓపెన్ చేస్తే ఇలా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ మీ డిఎస్సి అప్లికేషన్ ప్రింట్అవుట్ తీసుకోవచ్చు, హాల్ టికెట్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఫైనల్కి చూడొచ్చు, రెస్పాన్స్ షీట్ని చూసుకోవచ్చు. ఇక్కడ కొత్తగా ఏమొచ్చింది, T S D S C twenty twenty four general ranking list జిఆర్ఎల్ను ముప్పై తారీఖు సెప్టెంబర్న రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం దాన్ని చూద్దాం. దాన్ని మీద టచ్ చేయండి. ఇలా కనిపిస్తుంది కదా. ఒకసారి డెస్క్ డెస్క్టాప్ సైట్ను ఓపెన్ ఆన్ చేస్తే చూడండి, ఇక్కడ రెండు ఆప్షన్లు కనిపిస్తున్నాయి. T G D S C twenty twenty four general ranking list, T G D S C twenty twenty four general ranking list మన మొబైల్ ఫోన్లో చూసుకునేలా లేదు. అది మన కంప్యూటర్ సెంటర్కి వెళ్ళి మన హాల్ టికెట్ నెంబర్ ఇచ్చి మన ర్యాంక్ ఎంత వచ్చింది ఏమని తెలుసుకోవచ్చు. అదే మీరు district wise general ranking list పీడిఎఫ్ని చూసారా, ఇక్కడ రెండో ఆప్షన్, దాని మీద టచ్ చేయండి. చూడండి, ఇట్లా మొత్తం ముప్పై మూడు జిల్లాల పీడిఎఫ్లు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. మీది ఏ డిస్టికో ఆ డిస్టిక్ కాడ పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకోగలరు. నిన్న కొన్ని డిస్టిక్ వాళ్ళది ఏమైందంటే అన్ని సబ్జెక్టులు స్కూల్ అసిస్టెంట్, ఎస్జిటీలు అన్నీ నిన్న కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ద్వారా అన్ని డిస్టిక్ల వాళ్ళే రాలేదు. ఈరోజు వాటిని సెట్ చేయడం జరిగింది. నిన్న పెద్దపల్లి వాళ్ళవి రాలేదు ఇందులో లిస్ట్. ఇప్పుడు మనం అదే చూద్దాం. పెద్దపల్లి చూడండి, ఇట్లా చేస్తే పెద్దపల్లి డౌన్లోడ్ చేసి చూద్దాం.
మీరు మీ ఇష్టమైన డిస్టిక్, మీరు ఏ రా ఏ డిస్టిక్ ఎగ్జామ్ రాశారో లోకల్లో ఆ డిస్టిక్ డిస్టిక్ పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఇక్కడ ఆ జిల్లాలో రాసిన ప్రతి ఒక్కల సబ్జెక్టులు ఇచ్చారు, వాళ్ళ పేర్లు, వాళ్ళ rank, registration number, hall ticket number, candidate name, father name, category of post, medium, local district ఏంటిది, preferred local district, date of birth, gender, community, పీడబ్ల్యూడీనా కాదా, టెట్ స్కోరు, ఫైనల్గా డిఎస్సి స్కోరు, ఫైనల్ స్కోరు, ఇట్లా మొత్తం ఇవ్వడం జరిగింది. చూడండి, ఇక్కడ లాంగ్వేజ్ పన్నెట్టు ఇచ్చాడు. నిన్న ఇవి మాత్రం ఇవ్వడం జరిగింది. కానీ చూడండి, వన్ థర్టీ సెవెన్ పేజెస్ అంటే ప్రతి ఒక్క సబ్జెక్టు ఈరోజు ఇవ్వడం జరిగింది. మీరు కూడా మీ డిస్టిక్ వైజ్గా చూసుకోగలరు. ఇట్లా స్క్రోల్ చేసుకుంటా చూసుకోవచ్చు. ఎంతగానో టైం వేస్ట్ ఎందుకు అనుకుంటే ఇక్కడ సెర్చ్ బార్ చూసారా, సెర్చ్ బార్లో మీ నేమ్ టైప్ చేయండి. ప్రకాష్ అని ఒక మీకు చూపించడానికి ఒక పేరు సెర్చ్ చేసిన చూడండి, ఇక్కడ ఒకళ్ళు వచ్చింది, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ అని వచ్చింది. అది మీది కానప్పుడు మీరు ఇంకా ఇట్లా మీరు సెర్చ్ చేసుకుంటూ మీ సబ్జెక్ట్ వరకు వెళ్ళి చూసుకోవచ్చు. అప్పుడు ఇంకా మీ పేరు కూడా వస్తుంది. మీ సబ్జెక్టు సోషల్ ఏమంటే సోషల్ కాడికి వెళ్ళాలి ఇప్పుడు మనం ఇట్లా అనుకుంటాం పైకి స్క్రోల్ చేస్తూ. ఓకేనా? ఇలా మీ ర్యాంకింగ్ లిస్ట్ను చూసుకోగలరు. ఇట్లా చూసుకోవడంతోనే పాటు ఈ డిస్టిక్ల స్కూల్ అసిస్టెంట్ అనుకోండి, బయాలజీ బయాలజీ మీ సబ్జెక్టు, స్కూల్ అసిస్టెంట్ మీకు ర్యాంక్ ఇవ్వడం జరిగింది. ఇట్లా నాలుగు వందల వన్ టు ఎంతమంది రాశారో అన్ని ర్యాంకులు ఇచ్చిండ్రు. ఒక్కొక్క తొమ్మిది వందలు, పన్నెండు వందలు ఇట్లా కూడా ర్యాంక్స్ వచ్చాయి. అందులో మీ ర్యాంక్ ఎంతో చూసుకోండి. ఇందులో చూడండి, ఈ ర్యాంక్ అనేది చూసారా, B C D, B C B, S C, S C, B C D, B C B, B C A, A ఇట్లా ప్రతి కమ్యూనిటీ ర్యాంకులు వేసుకుంటూ వచ్చారు. అరే మీది ఏ కమ్యూనిటీ ఆ కమ్యూనిటీ ర్యాంకులు ఎన్ని ఉన్నాయో చూసుకుంటే మీకు మీ ర్యాంక్ ఎంతో తెలిసిపోతుంది, మీకు వస్తుందో రాదో కూడా తెలిసిపోతుంది.
సెలక్షన్ లిస్టును మీ సెల్ ఫోన్కు ఎస్ఎంఎస్ ద్వారా మరియు ఈమెయిల్ ద్వారా కూడా ప్రభుత్వం పంపించడం జరిగింది. అక్టోబర్ ఒకటి నుంచి ఐదు వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా జరుగుతుంది. సెలెక్ట్ అయిన వారందరికీ కంగ్రాచులేషన్స్. ఇందులో మీ పేరు చివరిలో ఇట్లుంటే, మీరు సెలక్షన్లో లేకపోతే ఏం ఫీల్ అవ్వకండి, మరింత బాగా చదవండి. నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్లో ఏప్రిల్లో మరో డిఎస్సి ఉందంటున్నారు కాబట్టి మీరు దానికి సన్నద్ధంగా అండి. Fail failure is not permanent కాబట్టి ఇక్కడ వచ్చిన పోస్టులు కూడా ఎన్ని చాలా తక్కువ ఇచ్చారు కాబట్టి మీకు రాలేదనుకోండి, వచ్చేసరికి ట్రై చేయండి. Thank you for watching. All the best.